రాష్ట్ర మండలంలో ఈరోజు రాత్రి ఇప్పుడు 9, 9:30 సమయం అవుతుంది. కాకపోతే ఇక్కడ 108 ఉంది. మా కాస్పూర్ మండలంలో ఉన్న ఇది ఒక మా గవర్నమెంట్ హాస్పిటల్లో 108 వెహికల్ ఉంది. కాకపోతే 108 వెహికల్ ఉండి కూడా దీనిలో డీజిల్ లేకపోవడం, ఇక్కడ డ్రైవర్ లేకపోవడం వల్ల ఇంతకుముందు గిన్నె సత్తి అనే పేషెంట్ హాస్పిటల్కి వచ్చిండు. ఇక్కడ ఏంటంటే అక్కడ మన స్టాఫ్ పిలిస్తే వాళ్ళు 10 నిమిషాల తర్వాత వచ్చారు. ఇక్కడ ఏంటంటే అంబులెన్స్ డ్రైవర్ ఎమర్జెన్సీలో 108 ఉండడం అంటే దీనికి డ్రైవర్ ఉండాలా, దీనికి ఎమర్జెన్సీ ఫాస్ట్ ఉండాలా. ఎమర్జెన్సీ పర్పస్ కోసం ఈ 108 అనేది ఉన్నది. కాకపోతే ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే 108 ఉంది కానీ డ్రైవర్ లేడు, దీనికి సంబంధించిన స్టాఫ్ లేరు, ఏం లేదు. ఈ బండి పెట్టేసి హాస్పిటల్ చూసుకుంటే అక్కడ చూడండి, ఇప్పుడు స్టాఫ్ నర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే 10 నిమిషాల తర్వాత వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఈ పరిస్థితి ఏంటంటే ఇంత దారుణమైన పరిస్థితి. ఎన్నోసార్లు మేము దీని గురించి చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్న డాక్టర్ గారికి సంప్రదించడం జరిగింది, ఎన్నోసార్లు స్టేట్మెంట్ వేయడం జరిగింది. కానీ కనీసం ఇక్కడ ఉన్న ఈ వ్యవస్థకి ఇక్కడ ఉన్న అధికారులకు కానీ ఎవరైనా పట్టించుకోని పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఇప్పుడు దీని పట్ల ఇక్కడ ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని మేము భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకొని ఏదో ఇక్కడ మేము అధికార మా నాయకులు సపోర్ట్ ఉన్నారు అని చెప్పి విచ్చలవిడి నడుస్తున్నది. ఏంటంటే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నాం మీరు, నాకు అర్థం కాదు. ఖచ్చితంగా ఏంటంటే ఈ 108 సేవలు జరగాల. మళ్ళీ ఎందుకంటే ఏదో మీ ఇండివిజువల్గా ఏదో మా చెప్పిన నడుస్తున్న ఉద్దేశంలో ఆలోచన చేస్తున్నారు మీరు. ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళపై చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి.